అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? సో ఇవాల్టి రెసిపీ అండి వడ అనమాట. హోటల్ స్టైల్లోని చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. చాలామంది ఏంటంటే ఇంట్లో చేసినప్పుడు బాగా ఆయిల్ పీలుస్తుంది అని అంటుంటారు, కానీ అస్సలు ఆయిల్ అనేది పీలవకుండా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చూపిస్తాను ఇక్కడ. సో నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక నైట్ అంతా కూడా నానబెట్టేశాను ఈ మినపప్పు అనేది. ఒక 2 టైమ్స్ దీన్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్లో వేసేసి పప్పు అంతా కూడా వాటర్ అనేది లేకుండా బాగా వడకట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మనం ఇక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం లైట్గా వాటర్ అప్లై చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి, ఎందుకంటే ఇది మనకి ఎక్కువ జిగురు ఉంటుంది అనమాట మినపప్పు. కాబట్టి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది పిండి ఇలా ఉండే విధంగా మనము మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దానిలోకి టేస్ట్ సరిపడా ఉప్పు, కొద్దిగా బేకింగ్ పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేస్తున్నాను. కావాలి అనుకుంటే ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇంకొంచెం ఎక్కువ క్రిస్పీ వస్తుంది అనమాట రవ్వ వేయడం వల్ల వడ అనేది. ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేస్తున్నాను మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఒక బౌల్లో కొద్దిగా వాటర్ తీసుకున్నాను. ఈ పిండి మిక్సింగ్ బౌల్ ఉంది కదా, సో దాన్ని కూడా దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. సో చేతిని మధ్య మనం కంటిన్యూస్గా చేతిని తడుముకుంటూ ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని వడలాగా మధ్యలో హోల్ పెట్టేసేసి ఇక ఆయిల్లో వేసేసుకోవడమే అనమాట. చేతి తడి ఉంటే మాత్రమే వడ అనేది మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలామంది ఏంటంటే క్లాత్ మీద వేస్తుంటారు, కవర్స్ మీద కూడా యూజ్ చేస్తారు. బట్ చెయ్యి అనేది చాలా పర్ఫెక్ట్గా మనకి తక్కువ టైంలోనే అయిపోతుంది అనమాట. చేతిని తడుముకుంటూ ఇలా వేసేసుకోవచ్చు అనమాట వడ. సో ఆయిల్లో వేయగానే మంచిగా పొంగుతూ భలే వచ్చాయన్నమాట. అస్సలు కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్వలేదన్నమాట. ఈ వడ చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా టేస్ట్ అనిపించింది అనమాట. మీకు ఈ వడ ఆయిల్ పీలుస్తుంది అనిపిస్తే కొంచెం ఒక 2-3 టేబుల్ స్పూన్స్ రవ్వ, బొంబాయి రవ్వ యాడ్ చేసేసి కలిపి పక్కన పెట్టేసిన తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ వడ వేయండి. అస్సలు ఆయిల్ అనేది పీలవదనమాట. సో ఫైనల్లీ మనకి చాలా క్రిస్పీగా ఉండేటువంటి వడ అయితే రెడీ అయిపోయింది.